భూ ఉపరితలంపై అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని విశాఖపట్నం వాతావరణ శాఖ తెలిపింది. 5 రోజుల క్రితం పశ్చిమ బెంగాల్, జార్ఖండ్ పరిసరాల్లో అల్పపీడనం ఏర్పడింది. ఇది బలపడి తీవ్ర వాయుగుండంగా మారింది. దీని ఫలితంగా మధ్య, ఉత్తర, వాయువ్య భారతదేశంలో విస్తారంగా వర్షాలు కురిశాయి. తాజాగా ఇప్పుడు తూర్పు, మధ్య భారతదేశంలో మరో అల్పపీడనం ఏర్పడనుంది. నిన్న ఉదయం పశ్చిమ బెంగాల్, జార్ఖండ్ పరిసరాల్లో ఆవరించిన ఉపరితల ఆవర్తనం సాయంత్రానికి జార్ఖండ్, ఉత్తర ఒడిశా, ఛత్తీస్గఢ్ పరిసరాల్లో కేంద్రీకృతమైంది. ఈ ఉదయం అదే ప్రాంతంలో అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. దీని ప్రభావంతో శ్రీకాకుళం, పార్వతీపురం, మన్యం, అల్లూరి సీతారామరాజు జిల్లాలో వర్షాలు కురిసే అవకాశం ఉందని పేర్కొంది. అనేక చోట్ల ఉరుములు, పిడుగులతో కూడిన వర్షాలు పడ్డాయి. వచ్చే 24 గంటల్లో కోస్తా, రాయలసీమలలో పలు చోట్ల వర్షాలు కురుస్తాయని అధికారులు తెలిపారు. అలాగే తెలంగాణలోని పలు ప్రాంతాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. వికారాబాద్, నల్గొండ, హైదరాబాద్, యాదాద్రి, సూర్యాపేట, మల్కాజ్గిరి జిల్లాలో మోస్తారు వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. గంటకు 40 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీచే అవకాశం ఉంది. భూ ఉపరితలంపై అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని విశాఖపట్నం వాతావరణ శాఖ తెలిపింది. 5 రోజుల క్రితం పశ్చిమ బెంగాల్, జార్ఖండ్ పరిసరాల్లో అల్పపీడనం ఏర్పడింది. ఇది బలపడి తీవ్ర వాయుగుండంగా మారింది. దీని ఫలితంగా మధ్య, ఉత్తర, వాయువ్య భారతదేశంలో విస్తారంగా వర్షాలు కురిశాయి. రైట్, ఈ విషయంపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి తేజ ఫోన్ లైన్లో అందిస్తారు. తేజ,
స్వాతి, అల్పపీడనం కారణంగా అయితే రాగల 3 రోజుల పాటు అయితే తెలంగాణ రాష్ట్రంలో కూడా, అంటే అటు ఆంధ్రప్రదేశ్ లో కావచ్చు, ఇటు తెలంగాణ రాష్ట్రంలో కావచ్చు, కొంత విస్తారంగా వర్షాలు కురిసేటువంటి అవకాశం ఉన్నట్లుగా అయితే హైదరాబాద్ వాతావరణ శాఖ తెలిపింది అన్నట్లుగానే చెప్పాలి. అయితే గత 3 రోజుల వరకు కూడా ఈదురుగాలులు అయితే మాత్రం ఒక 30 కిలోమీటర్ల నుంచి 40 కిలోమీటర్ల మేర ఈదురుగాలులు వీస్తున్నప్పటికీ కూడా ఎలాంటి భారీ వర్ష సూచన గానీ అతి భారీ వర్ష సూచన గానీ ఇటు హైదరాబాద్ వాతావరణ శాఖ చేసినటువంటి పరిస్థితి అయితే లేదు. కానీ ఈ రోజు అనూహ్యంగా నిన్న కొంతవరకు కూడా కొంత భారీ వర్షం కొన్ని చోట్ల పడినటువంటి పరిస్థితి కనపడింది. హైదరాబాద్ లో కూడా కొంత మోస్తరు వర్షం కురిసినట్లుగానే మనం ప్రధానంగా చెప్పాలి. ఇదే నేపథ్యంలో ఈ రోజు, రేపు, ఎల్లుండి అంటే రాగల 3 రోజుల పాటు అయితే మాత్రం తెలంగాణలో వివిధ ప్రాంతాల్లో కొన్ని చోట్ల మోస్తరు వర్షం కూడా ఇటు హైదరాబాద్ వాతావరణ శాఖ తెలిపింది. అదేవిధంగా కొన్ని చోట్ల మాత్రం అంటే ఇటు వికారాబాద్, అదేవిధంగా ఆదిలాబాద్, మంచిర్యాల ఈ లాంటి ప్రాంతాల్లో, పెద్దపల్లి ప్రాంతాల్లో మాత్రం కొంత మోస్తరు కంటే ఎక్కువగా కూడా వర్షపాతం నమోదయ్యేటువంటి అవకాశం ఉన్నట్లుగా ఇటు వాతావరణ శాఖ తెలిపినట్లుగానే చెప్పాలి. కానీ ఎలాంటి హెచ్చరికలు అయితే లేనప్పటికీ కూడా కొంత భారీ వర్షాలు మాత్రం కురిసేటువంటి అవకాశం, అది కూడా కొన్ని తెలంగాణ రాష్ట్రంలో కొన్ని జిల్లాలకు మాత్రమే భారీ వర్ష సూచన ఉండవచ్చు అనేటువంటి విధంగా కూడా హైదరాబాద్ వాతావరణ శాఖ తెలిపినట్లుగానే చెప్పాలి. ఇక రాగల 3 రోజుల పాటు గంటకి 30 నుంచి 40 కిలోమీటర్ల మేర ఈదురుగాలులు యథాతథంగా వీస్తాయి అన్నట్లుగా కూడా ఇటు హైదరాబాద్ వాతావరణ శాఖ తెలిపింది. సో మొత్తంగా చూస్తే మాత్రం రాగల 3 రోజుల పాటు ఒక మోస్తరు నుంచి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సాధారణ వర్షం నుంచి ఒక మోస్తరు వర్షాలు కురిసేటువంటి అవకాశం ఉన్నట్లుగానే మనం చెప్పాలి sir.
Right, thank you Teja, thanks for the details.